మన దేవుడు గొప్పవాడు అండి. ఎంత గొప్పవాడు అంటే మన పర అనే భేదం చూడ అందరినీ ఒక్కలాగే ప్రేమిస్తాడు, అందరినీ ఒకేలా ప్రేమిస్తాడు. అందుకే అపోస్తల కార్యంలో కూడా మనకు కనబడుతుంది, దేవుడు పక్షపాతం లేదు. దేవుడికి పక్షపాతం లేదు. అక్కడ నచ్చితే బిలాముని ఇష్టపడతాడు, ఇక్కడ నచ్చితే కాలేబుని ఇష్టపడతాడు, అక్కడ నచ్చితే రాహాబుని ఇష్టపడతాడు. ఆయనకి కావాల్సిందల్లా ఏంటంటే జాతి కాదు, ఆయనకి కావాల్సింది రంగు కాదు, ఆయనకి కావాల్సింది అందం కాదు, ఆయనకి కావాల్సింది ఆ హృదయం కావాలి. ఆ హృదయం నిండు మనసుతో వెంబడించే ఆ హృదయం కావాలి, పూర్ణ మనసుతో వెంబడించే ఆ హృదయం కావాలి. ఆ హృదయంలో ఎవరున్నారో అదే కావాలి. అడగకుండానే వాగ్దానాలు ఇచ్చేస్తాడు, అడగకుండానే మన జీవితాలు మార్చేస్తాడు, అడగకుండానే మన బిడ్డలను దీవించేస్తాడు, అడగకుండానే మన భవిష్యత్తు బలంగా కడతాడు. ఎందుకో తెలుసా? ఆయన హృదయంలో పెట్టుకుంటే చాలండి, మన బతుకులన్నీ మార్చేస్తాడు. బైబిల్ ఒక మాట చెప్పింది, గుడ్డిగా సూత్రం పాటించండి, దేవుణ్ణి హెచ్చించిన వారిని చెప్పండి దేవుడు హెచ్చిస్తాడు. దేవుడు దేవుణ్ణి ఎవరైతే గొప్ప చేస్తారో, మళ్ళీ చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తాడు. ఇదే టెక్నిక్, ఇంతకు మించిన రహస్యాలు ఏమి లేవు.